Rangareddy జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నంబర్ రెండులో నలభై ఎకరాల పదహారు గుంటల దళితుల భూములను అధికారులు వివిధ అభివృద్ధి పనుల కొరకు తీసుకుని తమకు ఎలాంటి న్యాయం చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ధర్నా చేపట్టారు. గత నలభై సంవత్సరాల కిందట భూమిని సాగు చేసి భూమిని కాపాడిన దళిత రైతులకే రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేసిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. భూమిని కోల్పోయిన దళితులకు నూట ఇరవై గజాల ఇంటి స్థలాన్ని వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని ఎడల బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట ధర్నాలు చేపడతామని హెచ్చరించారు.
నా పేరు విజయలక్ష్మి. మేము మా మామలు మా ముత్తాతలు అందరు కలిసి ఇక్కడ భూమి వ్యవసాయం చేసిర్రు. మేము మేము మాకు మాకు ముగ్గురు కొడుకులు. ఇప్పుడు మాకు ఇక్కడ ఏం లేదు. ఇన్నేళ్ళ నుండి వ్యవసాయం చేస్తే మా ల్యాండ్ అంటే ఇక్కడ ఉన్న స్థానిక లీడర్లు, మా దాంట్లోనే కొంతమంది వ్యక్తులు, వ్యక్తిగత వ్యక్తులు అందరు స్వార్థపరులు కలిసి మా భూమి అంతా లాక్కొని గవర్నమెంట్ ఆఫీసులకు దానికి దీనికి ఇచ్చేస్తున్నారు. మాకు రేపు పిల్లలు ఉన్నారు, మేము కూలి నాలి చేసుకొని బతుకుతున్నాం. మాకు ఉండడానికి ఇల్లు లేదు, ఉండడానికి చోటు లేదు. మా భూమి ఉన్న కాడిక నేను ఇస్తారేమో అని మేము అడుగుతున్నాం. మేము స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి చాలాసార్లు వెళ్ళినాము. వెళ్ళినా కూడా ఆమె నేను చూస్తా నేను చూస్తా అంటుంది, ఇస్తా ఇస్తా అంటుంది. మళ్ళీ వచ్చి ఏదో ఒక దానికి ఇనాగ్రేషన్ చేస్తుంది ఇక్కడికి వచ్చి. మేము దాని గురించి మేము ఆమె వచ్చినప్పుడల్లా ఇక్కడికి వచ్చి ఫైట్ చేస్తున్నాం. ఈరోజు చాలా చాలా అంటే చాలా మాకు నశించిపోయి మేము ఈరోజు ధర్నా చేయడానికి కూర్చున్నాము. మా భూమి మాకు కావాలి.
యాభై కుటుంబం మాది. మా భూమి మాకు కావాలి. మేము అన్ని వ్యవసాయం చేసినాం, దున్నాము, అలికినాము, పంట పండించినాము, రాళ్ళేరినాము, రప్పలేరినాము, అన్నీ చేసినాము. మా మేము కూలి చేసుకొని బతికేటోళ్ళము. మా జాగా మాకు కావాలి, మా పొలం మాకు కావాలి, మాకు న్యాయం చేయాలి, గవర్నమెంట్ నుంచి మాకు ఇవ్వాలి.
అందరికీ నమస్కారము. ఈ భూమి మీద మా తాతలు, మా తండ్రులు, ఇప్పుడు మేము గత డెబ్బై సంవత్సరాల నుంచి ఈ భూమి కోసం మేము కొట్లాడుతూనే ఉన్నాము. బట్ మాకు ఎక్కడ పోయినా న్యాయం జరగతలేదు. మేము దళితులమని మాకు చిన్న చూపు చూస్తున్నారా? మాకు న్యాయం కావాలని ఎంతోమంది లీడర్ల దగ్గరికి పోయినాము, ఎంతోమంది ఎమ్మెల్యే దగ్గరికి తిరిగినాము. బట్ మాకు ఎక్కడ పోయినా న్యాయం అయితే జరగట్లేదు లేదు. దయచేసి మీడియా మిత్రులకు మేము తెలియజేసిన మాకు న్యాయం జరగాలని మీ తరపు నుంచి మేము కోరుకుంటున్నాము.
అండి, మేము బడంగ్పేట గ్రామంలో గత డెబ్బై సంవత్సరాల నుంచి దావుద్ ఖాన్ కూడా సర్వే నెంబర్ రెండులో గల భూమిని సాగు చేసుకుంటూ ఉన్నాము. అయినా కానీ మా గోడు పట్టించుకోకుండా ఇక్కడ లీడర్లు, నాయకులు మరియు కొంతమంది పెద్ద మనుషులందరూ కలిసి ఈ భూమిని మాకు చెందకుండా ఎవరెవరికో ఇక్కడికి అలాట్ చేశారు భూమి అంతా. కనీసం ఇప్పుడైనా కనీసం ఎంత భూమి ఉంది అనేది మాకు అలాట్ చేయమంటే కూడా ఆ భూమి ఇవ్వడానికి కూడా వెనక ముందు ఆడుతారు. అందు కాబట్టి దయచేసి ఈ భూమి మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాము.
మా దళితుల భూములు దళితులకే కావాలి. మేము పోరాడతాము ఎంతకైనా.
మా తాత ముత్తాతల నుంచి మూడు బిడీలు గడిచిపోయినాయి. మేము అట్లనే కొట్లాడుతూనే ఉన్నాం. మేము పోతే నచ్చ చెప్తుంది, ఎలగొడుతుంది, నచ్చ చెప్తుంది, ఎలగొడుతుంది.
అమ్మా మీకు దండం పెడుతున్నాము, మేము దళితులము, మాకేం లేదు, మేము కటిక పేదలము. కావున మాకు నష్టపరిహారం కింద మేము అభివృద్ధిని ఇప్పటిదాకా మేము అడ్డుకోలేదు. ఇక్కడ మీరు జర్నలిస్టులకు ఇచ్చారు, గ్రౌండ్కి ఇచ్చారు, గ్రంథాలయానికి ఇచ్చారు, మున్సిపల్ ఆఫీస్కి ఇచ్చారు, తర్వాత అక్కడ ఏది బియ్యం గోదాంకి ఇచ్చారు, నర్సరీకి ఇచ్చారు, మీకు ఇంకోరైతే మీ చుట్టాలకి ఇస్తారు, అందరికి ఇచ్చుకుంటారు. మేము దేని ఇప్పటిదాకా మేము అడ్డుకోలేదు. కానీ మీరు ఇచ్చినారు, అన్నిటికి ఇచ్చారు. ఇప్పుడు మాకు నష్టపరిహారం కావాలి. ఉన్న ల్యాండ్లో మాకు నష్టపరిహారం ఖచ్చితంగా ఇవ్వాలి. మేము ఇక్కడ భూమి చేసుకొని బతకలేము. ఇక్కడ గ్రంథాలయం కట్టిరు, ఇక్కడ మాకు ఒక ఉద్యోగం లేదు. ఓ గ్రౌండ్ కట్టిరు, దళితులకు ఒక ఉద్యోగం లేదు. మున్సిపల్ ఆఫీస్ కడుతురు, అందులో ఒక ఉద్యోగాలు లేవు. మా భూములు తీసుకొని మాకు నష్టపరిహారం ఇవ్వకుండా, మాకు ఉద్యోగాలు ఇవ్వకుండా దళితులను అణగదొక్కుతూ మీరు మళ్ళీ ఎవరికి ఇద్దామనుకుంటారు? మళ్ళీ మీరు ఏమున్నా సరే మీ నిర్ణయాన్ని ఒకసారి పునర్సమీక్షించుకొని దళిత భూములు సర్వే నెంబర్ రెండులో దళితులందరికీ మూడు వందల నుంచి ఐదు వందల కుటుంబాలు ఈరోజు దళిత కుటుంబాలు, పేద కుటుంబాలు ఉన్నాయి. ఈ పేద కుటుంబాలకు మీరు తగు న్యాయం చేయాలి. ప్రతి కుటుంబానికి నూట ఇరవై గజాల ప్లాటు మీరు ఖచ్చితంగా ఇవ్వాలి. ఐదు వందల ప్లాట్లు నూట ఇరవై గజాలు లేక ఇవ్వాలని మేము దండం పెట్టుకొని మిమ్మల్ని వేడుకుంటున్నాము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.